ఈ విధంగా అదొకటి. ఎస్సీలు ఎస్టీలు మీ అందరూ కూడా యాభై సంవత్సరాలకే మీకు పింఛను ఇవ్వబడుతుంది. ఇది మీకు మీ మేలు కోరి చెప్తుంది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, వచ్చే ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో పింఛను నాలుగు వేలు చేయటమే కాకుండా మీకు యాభై సంవత్సరాలకు కూడా పింఛను రాబోతూ ఉంది. ఇది బ్రహ్మాండమైన పథకం మీకు. ఇది కాకుండా ఈరోజు గ్యాసు రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతూ ఉంది. అలాంటిది ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబడుతుంది. ఇది కూడా మహిళల తల్లులందరూ కూడా చాలా మేలు జరగబోతుంది. ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబడుతుంది. ఇంకొకటి, మీరు ఇక్కడి నుంచి అన్నవరం నుంచి కావలికే కాదు, అన్నవరం నుంచి విశాఖపట్నం దాకా కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సు ఫ్రీ. మీకు ఇది బ్రహ్మాండమైన పథకం. ఈరోజు నేను తెలంగాణలో చూస్తున్నా, తెలంగాణలో ఈ బస్సులన్నీ నూటికి నూరు పాళ్ళు, అంటే ఆ బస్సులో ఎన్ని సీట్లు ఉండే అన్ని సీట్లు చాలక ఇంకా కిక్కిరిసిపోతున్నారు ఈరోజు. అంటే ఆ పథకం అంత బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. చాలామంది చెప్తున్నారు అవన్నీ జరగవని, అవన్నీ తూ తూచా తప్పకుండా బ్రహ్మాండంగా జరుగుతాయి. కాబట్టి ఆడవాళ్ళకి ఎన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. ఒకటి నాలుగు వేల రూపాయలు యాభై సంవత్సరాలకి మీకు, అదేవిధంగా మూడు సిలిండర్లు ఇవ్వబడుతుంది, బస్సుకి ఫ్రీ, మొత్తం ఇది మన రాష్ట్రం అంతా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి అయినా మీరు ప్రయాణం చేయొచ్చు.
నెలకు పదిహేను వందలు సార్.
తర్వాత అదేవిధంగా పంచ పంతొమ్మిది ఏళ్ళు వచ్చినటువంటి ప్రతి మహిళకి యాభై, ఇప్పుడంటే ఇప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాలకి, అంటే యాభై సంవత్సరాల నుంచి మీకు మళ్ళీ ఇది పింఛన్ వస్తుంది కాబట్టి పంతొమ్మిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీకు ఖర్చుల కింద తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతుంది.
ప్రతి నెల పదిహేను వందలు ప్రతి.
ఇవన్నీ మీరు ఈ ప్రభుత్వంలో ఇస్తున్నారని అడుగుతున్నా. ఈ ప్రభుత్వంలో ఇవ్వటంలే, వాళ్ళే మీ దగ్గరకు వచ్చి అది తీసేస్తాడు చంద్రబాబు నాయుడు వస్తే ఇది తీసేస్తారు, ఏం చేయరు. వాళ్ళు ఏం చేశారంటే కొన్ని స్కీములు పెట్టి ఈ రాష్ట్రాన్ని అధోగతి చేశారు. ఎవరైనా మన ఇంట్లో ఒక వెయ్యి రూపాయలు జీతం వస్తే దాన్ని ఖర్చు పెట్టుకుని జాగ్రత్తగా చేసుకొని తొమ్మిది వందలకో లేకపోతే ఎనిమిది వందలకో ఖర్చు చేసుకుంటాం. ఇక్కడ అట్ట కాదు, ఆ వెయ్యి రూపాయలు వచ్చే ఆదాయం చూసుకోకుండా ఖర్చు మొత్తం పెంచేశాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. అందువలన ఈరోజు మన రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయింది. ఇప్పుడు దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి ఘనత కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారే. అని అంటారు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు నేను బీదలకు పంచానంటున్నాడు. ఓకే, పంచాము, మేము కూడా పంచబోతున్నాం. పదమూడు లక్షలు తెచ్చారే అప్పులు, రెండున్నర లక్షలు పోతే ఇంక పది లక్షలు ఏమైనాయి, ఎట్లు పోయినాయని అడుగుతున్నాం. పది లక్షల కోట్లు ఈరోజు మరి జగన్ జగన్ గారి ఆయనకి ఆయన ఖాతాలోకి, ఆయన బంధుమిత్రులందరి ఖాతాలోకి కూడా పోయినాయి. ఇది ఎవరికి మీకు తెలియటంలే. పదమూడు లక్షల అప్పులు తెచ్చి మీకు రెండున్నర లక్ష ఇచ్చి పది లక్షలు, దాదాపు పది లక్షల పైన అనేక రకాల ఖాతాలో పోతున్నాయి. ఈ ప్రభుత్వం, వచ్చే ప్రభుత్వం బీదలకు మాత్రం చేయబోతుంది, బ్రహ్మాండం చేయబోతుంది. బీదలకు కావచ్చు, రైతులకు కావచ్చు, యువతకు కావచ్చు, మహిళలకు కావచ్చు, అన్ని విధాల బ్రహ్మాండమైనటువంటి ప్రభుత్వం రేపు మే పదమూడవ తేదీ మీ యొక్క సహాయ సహకారాలతోటి ఈరోజు రాబోతుందని చెప్పి నేను ఘంటాపదంగా చెప్పగలను. దయచేసి వాళ్ళ వైకాపా వాళ్ళ మాట వినొద్దు. అందులో ఈరోజు మనకి దొరికిన అదృష్టం ఇంకొక అదృష్టం ఉంది. ఇద్దరు మంచి వ్యక్తులు మనకు వచ్చారు ఈరోజు. అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ఇటు కాకర్ల సురేష్ గారు కావచ్చు. వీళ్ళిద్దరూ చూడండి, గమనించండి, వీళ్ళిద్దరూ కూడా రాజకీయాల్లోకి రాకముందే అనేక సేవా కార్యక్రమాలు చేశారు. కాకర్ల ట్రస్ట్ తరఫున మీకు తెలిసి అనేక మెడికల్ చూపించారు చాలామందికి. బాబు వెనకమా వాళ్ళు ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశారు. అనేక మంది బాగలేకపోతే డబ్బులు ఇచ్చారు, కొన్ని ఆపరేషన్ చేయించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మరి ఈరోజు సురేష్ గారు. వేమిరెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు అయితే దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈరోజు ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. తను రాజకీయాలకు వస్తారో రా రానో కూడా తెలియని రోజుల నుంచి కూడా ఆయన అనేక కార్యక్రమాలు చేశాడు. ఆయన విపిఆర్ అమృతధార అని చెప్పి ఈ యొక్క మన ఉదయగిరి కావచ్చు, కావలి ఉదయ రెండు నియోజకవర్గాలు నూట ఇరవై రెండు స్కీములు ఆరు అంటే మంచినీటి పథకాలు ఇచ్చారు. నిన్న సురేష్ గారు కూడా చెప్తున్నారు, ప్రతి యాభై గృహాలకి యాభై ఏళ్ళకి మేము మంచినీటి పథకాలు ఇవ్వబోతున్నాం, ఇద్దరం కూడా కలిసి అని చెప్పి చెప్పారు. ఇది నిజంగా బ్రహ్మాండమైన పథకం. మన మనకి ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ ఏంటంటే మంచినీళ్ళే. మన నీళ్ళే, మన మంచినీళ్ళు వస్తే మన ఆరోగ్యం సగం, డాక్టర్లు అవసరం లే. అలాంటిది ఈరోజు వాళ్ళిద్దరు కూడా కలిపి బ్రహ్మాండమైనటువంటి స్కీమ్, వాళ్ళు వాటర్ స్కీమ్ అయిపోతున్నారు. మరి అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు దేవాలయాలకి దాదాపు వంద కోట్లు ఇప్పుడు దాకా ఖర్చు పెట్టినాడు. వంద కోట్లు మీరు ఈ మధ్యనే గమనించుంటారు. శ్రీశైలానికి కూడా ఒక బంగారు రథం ఇచ్చాడు. సో దేవాలయాలకు కానీ, స్కూల్స్కి కానీ, పేద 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 విద్యార్థులకు కానీ ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చారు. ఇటు సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి కాకర్ల సురేష్ గారు ఇచ్చారు. వీళ్ళిద్దరు ఎక్కడా? ఆయన ఒక ఆయన ఏ టూ దో ఏ టూ ఏ టూ అంటే ఏంది? ఆయన జైలు బెయిలు రోజు కోర్టు చుట్టూ తిరుగుతా తిరుగుతూ ఉన్నాడు. రేపు ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఊరి నుంచి ఇంకో దేశానికి పోవాలన్నా పర్మిషన్ కావాలి కోర్టు. ఇలా వీళ్ళిద్దరికి అలాంటి పర్మిషన్ అవసరం లే. ఇలా ఎలాంటి ఎలాంటి నేరాలు చేసిన వ్యక్తులు కాదు వీళ్ళు. ఆయన ఏటో నేరాలు చేసినాడు. ఇంకా ఈయన ఇంక రెండు ఆయన ఇక్కడ మేకపాటిని గురించి నేను ఎక్కువ చెప్పలే. మేకపాటి అంటేనే ఈ నియోజకవర్గంలో ఓటే వేసి వేసే వ్యక్తే ఈరోజు లేరు.
కాబట్టి ఈ మీరందరూ కూడా గమనించాలి, ఇద్దరు మంచి వ్యక్తులు మనకు వచ్చున్నారు. వాళ్ళ ఇద్దరిని కూడా రేపు మే పదమూడో తేదీ మీ అందరి ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మేము చెప్పినటువంటి స్కీమ్స్ ఇవే కాదు, ఇంకా చాలా స్కీమ్స్ స్కీమ్స్ ఉన్నాయి. మనం అందరూ కూడా మేనిఫెస్టో కూడా మన క్లియర్గా ఇచ్చారు. మళ్ళీ అదేవిధంగా వీళ్ళు కూడా ఒక మేనిఫెస్టో ఇచ్చారు కాకర్ల సురేష్ గారు. ఇవన్నీ కూడా మీరు కూడా చదువుకోండి, మీరు అందరూ కూడా బాగా చదువుకున్నారు. కాబట్టి ఒకటే మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, మంచి ప్రభుత్వం రాబోతుంది, మంచి అభ్యర్థులు వస్తున్నారు. మీ యొక్క సహాయ సహకారాలతో అందరినీ అత్యధిక ఓటు మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మెజార్టీ.